గురజాల పట్టణంలో macherla రోడ్డు స్టేట్ బ్యాంకు వద్ద డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు గురజాల అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా నిర్వహించారు. భారతరత్న డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతిని గురజాలలో ఘనంగా నిర్వహించారు. ఎస్బీఐ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జన్మదిన కేక్ను కట్ చేసి పంచిపెట్టారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ప్రపంచ మేధావి, ప్రజ్ఞాశాలి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ సూచించిన సామాజిక పరివర్తన ఉద్యమంలో బహుజనులంతా భాగస్వామ్యం కావాలని కోరారు. అంబేద్కర్ యూత్ ఆయన ఆశయ సాధనకై అంబేద్కర్ బాటలో పయనించాలన్నారు. అంబేద్కర్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గురజాల అంబేద్కర్ యూత్ తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
కొంచెం కొంచెం పెట్టు, కార్డు మళ్ళీ పెడుతుంది కానీ ఇబ్బంది లేదు. ఇదిగో పైన బోర్డు ఇటు పక్క రైట్ సైడ్ మళ్ళీ కార్డు మళ్ళీ వేద్దాం, ఎందుకంటే వేస్ట్ చేయకుండా మనం కవర్ చేసుకుందాం. మళ్ళీ కార్డు పెడదాం, కొంచెం పెట్టేసే కార్డు మళ్ళీ రమ్మను, ఇబ్బంది లేదు. ఎన్నిసార్లు తిరిగినా మనం పెడదాం, మళ్ళీ ఇబ్బంది లేదు.